పరువు నష్టం దావా కేసులో హీరో నాగార్జున పిటిషన్ పై నాంపల్లి కోర్టులో విచారణ జరిగింది నాగార్జున తరపున సీనియర్ కౌన్సిల్ అశోక్ రెడ్డి వాదనలు వినిపించారు రేపు పిటిషనర్ స్టేట్మెంట్ రికార్డ్ చేస్తామని కోర్టు తెలిపింది దీంతో రేపు నాగార్జున కోర్టుకు హాజరు కానున్నారు నాగార్జునతో పాటు సాక్షుల వాంగ్మూలాలను రేపే నమోదు చేయాలని కోరిన కోరారు ఆయన తరపు న్యాయవాది అశోక్ రెడ్డి తదుపరి విచారణను రేపటికి వాయిదా వేసింది అదేదో రంకు అని చెప్పిరు అది వాస్తవమా దానిపైన ఎవరు స్పందించినప్పుడు ఒక బీసీ మహిళా మంత్రి పైన స్పందించినప్పుడు ఇంత రాద్దాంతం ఎందుకు చేస్తారో మాకు అర్థం అవట్లేదు సో లీగల్ సెల్ తరఫున మేము ఖండిస్తున్నాం తప్పకుండా వారిపైన కూడా మేము చర్యలు తీసుకోవాలని సిద్ధంగా ఉన్నాం గారు ఈ రోజు ఈ రోజు జరిగిన దాంట్లో ఏం జరిగింది కోర్టు ఏం చెప్పింది నాగార్జున గారు ఖచ్చితంగా రావాల్సిందే కోర్టు స్టేట్మెంట్ రికార్డ్ చేయడానికి ఏంటి నాగార్జున గారు రేపు అటెండ్ అవుతారా అని కోర్టు డైరెక్షన్ ఇచ్చారు అటెండ్ కావమని డైరెక్షన్ ఇచ్చారు సో అటెండ్ అవుతారా అటెండ్ కావాలని డిపెండ్ ఆన్ కేసు ఆ కేసులో అనుకుంటే వస్తారు లేదంటే రారు ఒకవేళ వచ్చినా కానీ దానికి అయ్యేది కానీ స్టేట్మెంట్ ఆల్రెడీ వినిపించిన మీకు దీంట్లో ఎందుకంటే ఒక మధ్యవర్తిత్వం వర్తించినప్పుడు వహించినప్పుడు మీరు వెళ్ళి కలిసి రండి ఎందుకంటే దానికి డైవర్స్ కారణం ఎవరు కేసీఆర్ కేటీఆర్ అని చెప్పి క్లియర్గా చెప్తుంది ఎందుకంటే వాళ్ళు ఫోన్ ట్యాపింగ్ ద్వారా అన్ని వేసినారు అందరి దగ్గర ఉన్నాయని చెప్పి ఆ ఎవిడెన్స్ ఉన్నాయి సో దానికి సంబంధించి మీరు వెళ్ళి కలిసి రండి సమస్య పరిష్కారం అవుతుందేమని చెప్పన్నారు అదే విషయం వీళ్ళు రివీల్ చేసిండ్రు దానికి సంబంధించి కొండ శ్రీకారు ఏమైనా వేరే బలగరి మాటలు మాట్లాడిందా అంటే ఫిల్టీ లాంగ్వేజ్ మాట్లాడిరా లేదు ఆమె కరెక్ట్గా మాట్లాడేది ఎందుకంటే ఇది ఒక బీసీ మహిళా మంత్రి కాబట్టి ఆమె మీద ఏదో ఒక బురద చల్లి ఎందుకంటే ఏదో రకం చేయాలని చెప్పి గవర్నమెంట్ మీదకి వస్తుంది రేవంత్ రెడ్డి గారి మీదకి వస్తుందని చెప్పి ఒక ఉద్దేశం కొద్ది వీళ్ళు అవాకులు చవాకులు చేసిన తర్వాత నయం కేసులో ఏమీ లేదు అసలు ఇవాళ జరిగిన కోర్టుకు సంబంధించిన విచారణలో భాగంగా కొద్దిసేపటి క్రితమే కోర్టులో విచారణ అనేది పూర్తి కావడం జరిగింది రేపు అసలు బామీగా సమన్లు జారీ చేసి రేపు స్టేట్మెంట్ రికార్డ్ చేయాలనుకున్నారు కానీ ఆ కోర్టు మాత్రం కాగ్నిజెన్స్ కాకుండా నేరుగా స్టేట్మెంట్ రికార్డు చేయాలనేది కూడా చెప్పడం జరిగింది ప్రస్తుతం అయితే ఇవాళ జరిగిన కోర్టులో రేపు వాళ్ళు విచారణకు రావాల్సి ఉంటుందంటూ కూడా నాగార్జున తరపాటు రేపు కోర్టు చెప్పడం జరిగింది దీంతో రేపు నాగార్జునతో పాటు సాక్షులు వచ్చి వాంగ్మూలాన్ని ఇవ్వాల్సి ఉంటుంది ఆ వాంగ్మూలాన్ని మొత్తం కూడా కోర్టు రికార్డు చేసిన తర్వాత ఉండబోతుంది రాధాకృష్ణ అంటే ఉన్నారు సాక్షులుగా ఎవరు కోర్టుకు హాజరు కాబోతున్నారు హీరో నాగార్జునతో పాటు మిగతా వాళ్ళు విచారణకు వచ్చే అవకాశం కనబడుతుంది ఇందులో ప్రధానంగా సాక్షులుగా అంటే ఆ కేసులో చేర్చిన వాళ్ళల్లో సాక్షులు వాళ్ళంతా కూడా ఇవాళ వస్తారు ఎవరు అనేది పూర్తి స్థాయిలో మాత్రం బయటికి తెలియదు అది కోర్టు చెప్తుంది కోర్టు చెప్పిన దాంట్లోనే విచారణకు సంబంధించి వాళ్ళు వచ్చే అవకాశం అయితే మనకు కనబడుతుంది ఇప్పటి వరకు కేవలం ఒక నాగార్జునకు సంబంధించిన పేరు మాత్రమే అఫీషియల్ గా వచ్చింది మిగతా సాక్షులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరి పేర్లు మాత్రం రేపు కోర్టుకు వచ్చినప్పుడే తెలిసే అవకాశం అయితే మనకు కనబడుతూ ఉంది ఒకవైపు మరొక వైపు ఈ రోజు జరిగిన విచారణకు సంబంధించిన దాంట్లో కోర్టు ఇటు ఇరు వర్గాలకు సంబంధించిన వాదోపవాదనలు వినడం జరిగింది అందులో ప్రధానంగా ఇటు కొండా సురేఖ తరపు సంబంధించిన న్యాయవాదితో పాటు అలాగే మరొక వైపు ఈ కేసుకు సంబంధించిన దాంట్లో అశోక్ రెడ్డి తన వాదనల్ని వినిపించడం జరిగింది మనం ఒకసారి ఈ కోర్టుకు సంబంధించిన కాపీలు మనం చూడొచ్చు కూడా ఇందులో పూర్తి స్థాయిలో వివరాలు కూడా ఇందులో పొందుపరచడం జరిగింది సెక్షన్స్ బిఎన్ఎస్ బిఎన్ఎస్ఎస్ యాక్ట్ కింద కూడా కేసులు కూడా నమోదు చేయడం జరిగింది అండర్ సెక్షన్ త్రీ ఫిఫ్టీ సిక్స్ కింద నష్టం దావా కింద కూడా కేసు నమోదు చేయడం జరిగింది దీనిపైన గత శుక్రవారం నాడు విచారణ జరిపిన తర్వాత ఈ రోజుకు కోర్టు వాయిదా వేయడం జరిగింది ఈరోజు యాక్చువల్గా నాగార్జునతో పాటు మిగతా వాళ్ళు అంటే ఈ కంప్లైంట్ కాపీలో పేర్కొన్న ఎవరైతే సాక్షులు ఉన్నారో వాళ్ళందరూ కూడా రావాల్సి ఉంది కానీ రేపు విచారణకు వాయిదా రేపటికి వాయిదా వేశారు కాబట్టి రేపు నాగార్జునతో పాటు ఈ కంప్లైంట్ కాపీలో పేర్కొన్న సాక్షులు వచ్చి తమ వాంగ్మూలాన్ని ఇక్కడ కోర్టు ముందు ఇచ్చే అవకాశం